మెదక్ జిల్లా కొల్చారం మండల పరిషత్ కార్యాలయంలో అమ్మ ఆదర్శ పాఠశాలల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఎంఈఓ నీలకంఠం, ఎంపీడీఓ లక్ష్మీనరసింహులు మాట్లాడుతూ పాఠశాలలలో మౌలిక సదుపాయాలు, వసతులను మెరుగుపరిచేందుకు గ్రామాల VO president, school head master ద్వారా మే 31 వరకు ప్రతి పాఠశాలలో పనులు పూర్తి చేయాలని తెలిపారు. అలాగే పాఠశాలలలో అక్షయ పాత్ర కాకుండా గ్రామంలోని వివోల ద్వారా విద్యార్థినులకు వంట చేసే విధంగా చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Lakshminarasimhulu, MEO Neelakantham, irrigation AE Mahesh, APM Sushilva, మండల పాఠశాలల హెడ్ మాస్టర్లు, వివో ప్రెసిడెంట్లు తదితరులు పాల్గొన్నారు.
కంకర, సిమెంటు ఇట్లాంటివి అంటే ఒక్కొక్క యూనిట్ అంటే ఎలక్ట్రిఫికేషన్ ఉన్నది. దాంట్లో నీకు ఒక 30,000 40,000 ఉంది అనుకోండి యూనిట్ కాస్ట్. దాంట్లో 25% నీకు అమౌంట్ డ్రా చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. ఎవరు ఎవరి జేబుల నుంచి ఖర్చు పెట్టడానికి లేదు. అర్థమైందా? మీ డౌట్లన్నీ ఇక్కడే ఉంటాయి. నా జేబులకే పెట్టాలా, వివో జేబులకే పెట్టాలా అని చెప్పేసి అదంతా ఏం లేదు. ఖచ్చితంగా మీకు 25% ముందుగానే అడ్వాన్స్గా ఇస్తున్నాడు కలెక్టర్ గారు. కాబట్టి ఎవరికి అనుమానం లేదు. తర్వాత ఈ వర్క్స్ ఏవైతున్నాయో మే 31 లోపు కంప్లీట్ అయిపోవాలి. సార్ ఏమన్నా అంటే జూన్ 10 అన్నాడు, కానీ అది కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు చెప్పింది మే 31, ఆ లోపు 100% కంప్లీట్ అయిపోవాలి. దీంట్లో మెయిన్గా ముఖ్యంగా మనకి ఏంటంటే అమ్మాయిలకు అబ్బాయిలకు సపరేట్ టాయిలెట్స్ అనేటిది కరెక్ట్గా కట్టించుకోవాలి. ఎందుకంటే ఎవరో కాంట్రాక్టర్ వస్తారు, ఎట్లనో చేసిపోతారు, నాణ్యత లోపం ఉంటుంది, అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అని చెప్పేసి అందరికీ ఒక అనుమానం. కాబట్టి అందుకే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకి అప్పగించడం జరిగింది. వాళ్ళదే స్కూలు, వాళ్ళ పిల్లలే చదువుతున్నారు కాబట్టి నాణ్యతాపరమైనటువంటి వర్క్స్ చేస్తారన్న ఉద్దేశంతో వాళ్ళకి అప్పగించడం జరిగింది. అట్లాగే అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి మన దగ్గర, 100% చేసినాం. లాస్ట్కి ఏమవుతుంది సార్, అన్నీ మొత్తం పెచ్చులు.